కన్నులు ఎత్తి పైరులు చూడు, కోయగలేరెవ్వరు. ఓ యువకుడా, ఓ యువతి, తినుచు త్రాగుచు సుఖింతువా. ఓ యువకుడా, ఓ యువతి, తినుచు త్రాగుచు సుఖింతువా. కన్నుల నేతి పైరుల చూడు, కోయగలేరెవ్వరు. ఓ యువకుడా, ఓ యువతి, తినుచు త్రాగుచు సుఖింతువా. ఓ యువకుడా, ఓ యువతి, తినుచు త్రాగుచు సుఖింతువా. మత్తయి సువార్త 8వ అధ్యాయము 14వ వచనము మరియు 15వ వచనాన్ని చూద్దాం ప్రియులారా. మత్తయి సువార్త 8వ అధ్యాయము 14 మరియు 15వ వచనాన్ని మనం పరిశీలన చేద్దాము. తరువాత యేసు పేతురింటిలో ప్రవేశించి జ్వరముతో పడి ఉన్న అతని అత్తను చూచి ఆమె చెయ్యి ముట్టగా జ్వరమాయనను విడిచెను, జ్వరం ఆమెను విడిచెను. అంతటా ఆమె లేచి ఆయనకు ఉపచారము చేయ సాగెను. నేటి దినాన మనం నేర్చుకుంటున్నటువంటి అంశం ఏమిటంటే, యేసు ప్రభు వారిని ఇంట చేర్చుకున్నటువంటి కొన్ని కుటుంబాలు ఉన్నాయి. ఏ ఏ కుటుంబాలు కొన్ని అనేటటువంటి ఒక కొన్ని విషయాలను మనం ఆలోచన చేద్దాం. యేసు ప్రభు వారిని తమ ఇంటికి చేర్చుకున్నటువంటి వారు ఉంటూ ఉన్నారు. ఇక్కడ మొదట మనం పేతురును చూస్తున్నాము. అలాగనే పేతురు అత్తకు జ్వరం ఉంటే యేసు ప్రభు వారు ముట్టగా మరి స్వస్థత కలిగినది. వెంటనే ఆమెకు జ్వరం విడిచి ఆమె ఉపచారం చేయడానికి ప్రారంభించింది అనేటటువంటి విషయాన్ని మనం గమనిస్తూ ఉంటున్నాం. 9వ అధ్యాయము 9వ వచనము మరియు 10వ వచనాన్ని చూద్దాం.
యేసు అక్కడ నుండి వెళ్ళుచు సుంకపు మెట్టు నొద్ద కూర్చుండి ఉన్న మత్తయి అను ఒక మనుషుని చూచి నన్ను ఎంబడించుమని అతనితో చెప్పగా అతడు లేచి ఆయనను ఎంబడించెను. ఇంటిలో భోజనమునకు యేసు కూర్చుండి ఉండగా ఇదిగో సుంకరులను పాపులను అనేకులను వచ్చి ఆయన యొద్దను ఆయన శిష్యుల యొద్దను కూర్చుండిరి. పరిసయ్యులు అది చూచి, మీ బోధకుడు సుంకరులతోనూ పాపులతోనూ కలిసి ఎందుకు భోజనం చేయుచున్నాడని ఆయన శిష్యులను అడిగిరి. ఆయన ఆ మాట విని, రోగులకే గాని ఆరోగ్యం గల వారికి వైద్యుడు అక్కర్లేదు కదా, అయితే నేను పాపులను పిలువ వచ్చితిని గాని నీతిమంతులను పిలువ రాలేదు గనక కనికరమునే కోరుచున్నాను గాని బలిని కోరను అను వాక్య భావమేమిటో మీరు వెళ్ళి నేర్చుకునుడని చెప్పాను. ఈ లేఖన భాగాన్ని మనం ఆలోచన చేసినప్పుడు ఇక్కడ మత్తయి యేసు అక్కడ నుండి వెలుచు సుంకపు మెట్టు నొద్ద కూర్చుండి ఉన్న మత్తయి అను ఒక మనుషుని చూచి నన్ను ఎంబడించుమని అతనితో చెప్పగా అతడు లేచి ఆయనను ఎంబడించెను. ఇంటిలో భోజనమునకు యేసు కూర్చుండి ఉండగా, మరి మత్తయి గారి ఇంటిలో భోజనానికి కూర్చొని ఉండగా అక్కడ వచ్చినటువంటి వాళ్ళు తన శిష్యులు కానివ్వండి, అలాగనే సుంకర్లు కానివ్వండి, ఈ విధంగా వచ్చి కూర్చొని అతనితో పాటు భోజనానికి సిద్ధంగా ఉన్నట్టుగా మనం చూస్తూ ఉంటున్నాం. చూస్తూ ఉన్నటువంటి సమయంలో దేవుని వాక్యం తెలియపరుస్తున్నది ఏమిటి అని అంటే, యేసయ్య పర్టిక్యులర్గా సెలవిస్తూ ఉంటున్నాడు, నేను రోగులకే వైద్యుడు అవసరం కానీ ఆరోగ్యవంతులకు అవసరం లేదు. పాపుల కొరకే నేను వచ్చాను పిలువనికే కానీ పరిశుద్ధుల కొరకు నేను రాలేదు అని చెప్పి దేవుని వాక్యం సెలవిస్తూ ఉంటున్నది. కాబట్టి నా ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, యేసయ్యను మన ఇంటిలోకి చేర్చుకోవడము అని అంటే మన పాపాన్ని మనం వదిలిపెట్టాలి అని చెప్పి నిశ్చయముగా దేవుని వాక్యం మనకు సెలవిస్తూ ఉంటున్నది. మార్కు సువార్త 14వ అధ్యాయము మొదటి నుంచి కొన్ని వచనాలను చూద్దాం.
మార్కు సువార్త 14వ అధ్యాయము మొదటి నుంచి. 2 దినములైన పిమ్మట పస్కా పండగ అనగా పులియని రొట్టెల పండగ వచ్చెను. అప్పుడు ప్రధాన యాజకులను శాస్త్రులను మాయోపాయము చేత ఆయన ఎలాగు పట్టుకొని చంపుదామా అని ఆలోచించుకొనుచుండిరి గాని ప్రజల్లో అల్లరి కనుగొనునేమో అని పండుగల్లో వద్దని చెప్పుకొనిరి. ఆయన బేతానియలో కుష్ఠరోగి అయిన సీమోను ఇంట భోజనముకు కూర్చుండి ఉన్నప్పుడు ఒక స్త్రీ మిక్కిలి విలువగల అచ్చ జటమాంసి అత్తరు బుడ్డి తీసుకొని వచ్చి ఆ అత్తరు బుడ్డి పగలగొట్టి ఆ అత్తరు ఆయన తల మీద పోసెను. అయితే కొందరు కోపపడి, ఈ అత్తరు ఇలాగు నష్టపరచనేలా, ఈ అత్తరు 300 దేనారముల కంటే ఎక్కువ వెల కమ్మి బీదలకు ఇయ్యవచ్చునని చెప్పి ఆమెను గూర్చి సనుగుకొని. అందుకు యేసు ఇట్లా నేను, ఈమె జోలికి పోకుడి, ఈమెను ఎందుకు తొందర పెట్టుచున్నారు? ఈమె నా ఎడల మంచి కార్యం చేసెను. చూడండి ప్రియమైనటువంటి వార్ల, ఈమె చేసినటువంటి పని ఏమిటి అని అంటే మంచి కార్యం చేసెను అని చెప్పి సెలవిస్తూ ఉన్నాడు యేసు ప్రభు వారు. మరి మన జీవితంలో మనము మంచి కార్యాన్ని చేయాలని దేవుడు తలస్తూ ఉన్నాడు. ఆ కింది వచనం చూస్తే, బీదలు ఎల్లప్పుడూ మీతోనే ఉన్నారు, మీకు ఇష్టమైనప్పుడల్లా వారికి మేలు చేయవచ్చును, నేను ఎల్లప్పుడూ మీతో ఉండను. ఈమె తన శక్తి కొలది చేసి నా భూస్థాపితన నిమిత్తము నా శరీరమును ముందుగా అభిషేకించెను. సర్వలోకంలో ఎక్కడ ఈ సువార్త ప్రకటింపబడునో అక్కడ ఆమె చేసినది జ్ఞాపకార్థంగా ప్రశంసింపబడునని మీతో నిశ్చయంగా చెప్పుచున్నాను నేను. మరి 19 అంటే 33వ సంవత్సరంలో లేఖనాన్ని మనం చూసినప్పుడు 2000 సంవత్సరాల క్రితము మరి యేసయ్య ఈ లోకానికి రావడము, 33.5 సంవత్సరాలు ఈ లోకంలో జీవించడము, తాను మరణిస్తాననేటటువంటి విషయం తనకు తెలిసి ఉన్నది. ఆ స్త్రీ చేసినటువంటి పనికి ముందుగానే నా భూస్థాపిత కార్యక్రమానికి ఆమె అభిషేకించింది అని చెప్పి లేఖనంలో సెలవిస్తూ ఉంటున్నాడు. అలాగనే బీదలు మీ దగ్గర ఎల్లప్పుడూ ఉంటారు, వాళ్ళకి ఎప్పుడైనా మీరు మేలు చేయవచ్చు అని చెప్పి ఎక్కడ సువార్త ప్రకటింపబడితే అక్కడ ఆమెను కొనియాడబడుతుందని చెప్పి దేవుని వాక్యం సెలవిస్తూ ఉంటున్నది. దేవునికి ఇష్టమైనటువంటి పనిలో మరి మనమందరం కూడా ఉండాలి ప్రియులారా, మనమందరం కూడా ఉండాలి. ఇక్కడ ఈ స్త్రీ చేసినటువంటి పని చాలా గొప్పదిగా ఉంటూ ఉన్నది. ఇంట చేర్చుకోవడం, సీమోను ఇంట భోజనమునకు కూర్చుండి ఉన్నప్పుడు మొదట చూసినాము, రెండోది చూసాము, మూడోది చూసాము. ఇప్పుడు నాలుగోది చూద్దాం. లూకా సువార్త 7వ అధ్యాయము 36వ వచనాన్ని చూద్దాం. 7వ అధ్యాయము 36వ వచనాన్ని చూద్దాం. పరిసయ్యులలో ఒకడు తనతో కూడా భోజనం చేయవలెనని ఆయనను అడిగాను. ఆయన ఆ పరిసయ్యుని ఇంటికి వెళ్ళి భోజన పంక్తిని కూర్చుండగా ఆ ఊరిలో ఉన్న పాపాత్మురాలైన ఒక స్త్రీ యేసు పరిసయ్యుని ఇంట భోజనమునకు కూర్చున్నాడని తెలుసుకొని ఒక బుడ్డి అత్తరు తీసుకొని వచ్చి వెనక తట్టు ఆయన పాదముల యొద్ద నిలవబడి ఏడ్చుచు కన్నీళ్లతో ఆయన పాదములు తడిపి తన తల ఎంట్రుకలతో తుడిచి ఆయన పాదములను ముద్దు పెట్టుకొని అత్తరు వాటికి పూశాడు. ఆయనను పిలిచిన పరిసయ్యుడు అది చూచి, ఈయన ప్రవక్త అయిన ఎడల తన్ను ముట్టుకొనిన ఈ స్త్రీ యువతాయే ఎటువంటిదో ఎరిగి ఉండును, ఇది పాపాత్మురాలని తనలో తాను అనుకుని. అందుకు యేసు, సీమోను, నీతో ఒక మాట చెప్పవలెనని ఉన్నాననెను. అతనితో అనగా అతడు, బోధకుడా చెప్పుమనెను. అప్పుడు యేసు, అప్పు ఇచ్చు ఒకనికి ఇద్దరు రుణస్థులుండిరి. వారిలో ఒకడు 500 దీనారములను మరి ఒకడు 50 దీనారములను అచ్చి ఉండిరి. ఆ అప్పు తీర్చుటకు వారి యొద్ద ఏమీ లేకపోయెను గనక అతడు వారిద్దరిని క్షమించెను. కాబట్టి వీరిలో ఎవడు అతని ఎక్కువగా ప్రేమించునో చెప్పుమని అడిగాడు. అందుకు సీమోను, అతడెవనికి ఎక్కువ క్షమించెనో వాడే అని నాకు తోచుచున్నదని చెప్పగా, ఆయన నీవు సరిగా యోచించితివని అతనితో చెప్పి ఆ స్త్రీ వైపు తిరిగి సీమోను ఇట్లా, ఈ స్త్రీ ఈ స్త్రీని చూచుచున్నావే, నేను నీ ఇంటిలోనికి రాగా నీవు నా పాదములకు నీళ్ళియలేదు గాని ఈమె తన కన్నీళ్లతో నా పాదములను తడిపి తన తల ఎంట్రుకలతో తుడిచెను. నీవు నన్ను ముద్దు పెట్టుకొనలేదు గాని నేను లోపలికి వచ్చినప్పటి నుండి ఈమె నా పాదములు ముద్దు పెట్టుకొనుట మానలేదు. నీవు నూనెతో నా తల అంటలేదు గాని ఈమె నా పాదములకు అత్తరు పూసెను. ఆమె విస్తారముగా ప్రేమించెను గనుక ఆమె యొక్క విస్తార పాపములు క్షమింపబడినని నీతో చెప్పుచున్నాను. ఎవనికి కొంచెముగా క్షమింపబడునో వాడు కొంచెముగా ప్రేమించునని చెప్పి, నీ పాదములు క్షమింపబడి ఉన్నావని ఆమెతో, క్షమించండి, నీ పాపములు క్షమింపబడి ఉన్నావని అని ఆమెతో అనెను. అప్పుడు ఆయనతో కూడా భోజన పంక్తిని కూర్చుండిన వారు పాపములు క్షమించుచున్న ఇతడెవడని తమలో తాము అనుకొనసాగిరి. అందుకైన, నీ విశ్వాసం నిన్ను రక్షించెను, సమాధానము గలదానవై వెళ్ళుమని ఆ స్త్రీతో చెప్పెను. ఇప్పుడు చాలా వరకు విశ్వాసులు ప్రజలు చేస్తున్నటువంటి పని ఏమిటి అని అంటే, ఇంటికి వెళ్ళినప్పుడు కడుక్కోవడానికి నీళ్ళు ఇస్తారు, తుడుచుకోవడానికి ఒక టవాల్ని ఇస్తారు, కూర్చోవడానికి వాళ్ళ దగ్గర ఉన్నటువంటి సాపలు కానివ్వండి, లేదా కుర్చీలు కానివ్వండి, మంచాలు కానివ్వండి, ఏదో విధంగా వాళ్ళు వేసి కూర్చోబెట్టే ప్రయత్నం చేస్తారు. అంతేకాకుండా సేవకునికి కావలసినటువంటి భోజనాలను మరి భోజనం పెట్టిన తర్వాత మరి వారు ప్రార్థన చేసుకొని, అంటే యేసు ప్రభు వారికి ఏదైతే చేశారో ఆ విధంగా చాలామంది విశ్వాసులు వారి జీవితంలో సేవకుణ్ణి అంతగా గౌరవిస్తారు. కొన్ని చోట్ల వారికి తెలియదు కాబట్టి వారు అది గౌరవించారు. అయితే సేవకులమైనటువంటి మనము కూడా ఆయా సందర్భాన్ని బట్టి, ఆయా సమయాన్ని బట్టి మనం నడుచుకోవాలి. కానీ వారు చూడలేదు అనేటటువంటి విషయం కానీ, వారు చూస్తున్నారనేటటువంటి విషయాన్ని కానీ మనం జాగ్రత్తగా మనము గమనించాలి. పరిస్థితిని బట్టి మనం నడుచుకోవాలి. అంతేకాని కొద్దిమంది ఉండవచ్చు, కొద్దిమందికి లేకపోవచ్చు. ఆలోచన విధానం అభివృద్ధి చెంది ఉండొచ్చు, అభివృద్ధి చెందకపోవచ్చు. కానీ వారింటికి పిలిచినప్పుడు గిన్నెడు మంచినీళ్ళు ఇచ్చిన ప్రార్థన చేసి స్వీకరించి రావడము మన బాధ్యత అయి ఉంటూ ఉన్నది. యేసు ప్రభు వారు ఎవరింటికి చేరినప్పటికీ కూడా అక్కడ వారిని ఎవరినో ఒకరిని క్షమిస్తూ వచ్చి ఉంటున్నాడు. ఎవరు ఆయన దగ్గరికి చేరినప్పుడు వారి పాపమును క్షమిస్తూ వచ్చి ఉంటున్నాడు. వారి గొప్ప పనిని గుర్తు చేస్తూ వచ్చాడు. ఎవరింటిలో చేర్చుకున్న ఆ ఇంటిలో భోజనానికి కూర్చున్నాడు. పాపులతో కూర్చున్నాడు, సుంకర్లతో కూర్చున్నాడు. ఎవరితో కూర్చున్నప్పటికీ కూడా తన పని ఏమిటి అంటే పాపులను క్షమించడానికి వచ్చాననేటటువంటి విషయాన్ని, అలాగనే అనారోగ్యంగా ఉన్నటువంటి వారికి స్వస్థతను అనుగ్రహించడానికి ఆయన వచ్చి ఉన్నాడని చెప్పి చాలా విషయాలు మనకి ఇప్పుడు చదువుకున్నటువంటి ప్రతి మాటలో కూడా ఈ రెండు విషయాలు మనం గమనిస్తూ వస్తూ ఉంటున్నాం. లూకా సువార్త 10వ అధ్యాయము 38వ వచనాన్ని చూద్దాం. లూకా 10:38, 38 నుంచి చూద్దాం. అంతటా వారు ప్రయాణమై పోవుచుండగా ఆయన ఒక గ్రామంలో ప్రవేశించెను. మార్తా అను ఒక స్త్రీ ఆయనను తన ఇంట చేర్చుకొనెను. ఆమెకు మరియా అను సహోదరి ఉండెను. ఈమె యేసు పాదముల యొద్ద కూర్చుండి ఆయన బోధ వినుచుండెను. మార్త విస్తారమైన పని పెట్టుకొనుట చేత తొందరపడి ఆయన యొద్దకు వచ్చి, ప్రభువా, నేను ఒంటరిగా పని చేయుటకు నా సహోదరి నన్ను విడిచిపెట్టినందున నీకు చింత లేదా? నాకు సహాయం చేయమని ఆమెతో చెప్పుమనెను. అందుకు ప్రభు, మార్తా, మార్తా, నీవు అనేకమైన పనులను గూర్చి విచారం కలిగి తొందరపడుచున్నావు, గాని అవసరమైనది ఒక్కటే. మరియా ఉత్తమమైన దానిని ఏర్పరచుకొనెను, అది ఆమె యొద్ద నుండి తీసివేయబడదని ఆమెతో చెప్పెను. ఉత్తమమైన పని ఏమిటి అంటే, యేసయ్య ఎప్పుడైతే వచ్చాడో ఆ మాటల్ని మనం వినడానికి, అంగీకరించడానికి, ఒప్పుకోవడానికి, మరి మనము దేవుని చిత్తాన్ని జరిగించడానికి మనం ఉంటూ ఉన్నాం. ఉత్తమమైన పని ఏమిటి అని అంటే యేసయ్య మాటల్ని వినడం, ఆ బోధ వినడం, బోధకు అనుకూలంగా దేవుని చిత్తాన్ని జరిగిస్తూ ముందుకు వెళ్ళడం దేవుని చిత్తమై ఉంటున్నది. కాబట్టి ఈ భోజన పదార్థాలను సిద్ధపరచడానికి చాలా ప్రోగ్రామ్స్లో భోజనాల చుట్టూ, బంధువుల చుట్టూ వేగిరపడుతూ, సిద్ధపరుస్తూ టెన్షన్గా ఉంటూ ఉంటాం. కానీ ఆ దేవుని మాటలు వినడానికి మన కుటుంబము సిద్ధంగా ఉండదు.
అలాంటి సమయంలో మనం ఎంత పెద్ద ప్రోగ్రాం చేసినప్పటికీ ఆ యొక్క దీవెనలు మనకు రావు అనేటటువంటిది జ్ఞాపకం ఉంచుకోవాలి. ఎందుకు అని అంటే ఉత్తమమైన పని ఏమిటి అని అంటే ఆయన మాటలను వినడమే ఉత్తమమైన పని. ఏ ప్రోగ్రాం అయినా చూసుకోండి, సమయానికి ముగించండి ముగించండి అని చెప్పి సేవకునికి చెప్తూ ఉంటారు, తొందరగా ముగించండి అని అంటారు. అనేకులు చాలా సందర్భంలో టెన్షన్ పడుతూ ఉంటారు. అక్కడ స్థానిక సంఘ కాపరిగా ఉంటున్నటువంటి వారు చాలామంది సేవకులు వచ్చి ఉంటారు. మీరందరూ పిలిచి ఉండి ఉంటారు, చాలామందిని పిలిచి ఉంటారు. ఎవరికి ప్రార్థన ఇవ్వాలనో, ఎవరికి పాట వేయాలనో, ఎవరికి వాక్యం చెప్పించాలనో స్థానిక సంఘ కాపరి చాలా టెన్షన్గా ఉంటాడు. కానీ సమయాన్ని మీరు ఏం చేస్తారంటే కుదించి వారికి అప్పచెప్తారు. అలాంటి సమయంలో వచ్చినటువంటి వారికి న్యాయం జరగదు. అలాగనే మీ ఫంక్షన్కి వచ్చినటువంటి వారు దేవుని మాటలు వినడానికి న్యాయం జరగదు. అలాగనే మీరు ఎంతో ప్రయాసపడి వండినటువంటి వంటలు, పిలిచినటువంటి పిలుపు, ఆతిథ్యం, దీనివల్ల దేవుని వాక్యం వినిపించబడకపోతే మీకు న్యాయం జరగదు. కాబట్టి నా ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, మనం ఆలోచన చేయాల్సింది ఏమిటి అని అంటే, మరియమ్మ చేసినటువంటి పని ఉత్తమమైన పని. మనము ఆ భోజన పదార్థాలు ఎవరికో అప్పచెప్పేసి మనం ఏం చేయాలి అని అంటే, వాక్యానికి ఎక్కువ సమయాన్ని, వాక్యానికి ఎక్కువ ప్రాధాన్యతను, యేసయ్య మాటల దగ్గర ఉత్తమమైన పనిని విడిచిపెట్టకూడదు. అది ఎక్కువగా మనం స్వీకరించే వారిగా ఉండాలి. అలా చేయడము దేవుని చిత్తము అని చెప్పి మనమందరం గ్రహించాలి. లూకా సువార్త 19వ అధ్యాయము 5-6 వచనాన్ని మనం చూద్దాం. లూకా సువార్త 19వ అధ్యాయము 5-6 వచనాన్ని మనం చూద్దాం. యేసు ఆ చోటికి వచ్చినప్పుడు కన్నులెత్తి చూచి, జక్కయ్య త్వరగా దిగుము, నేడు నేను నీ ఇంట నుండవలసి ఉన్నదని అతనితో చెప్పగా, అతడు త్వరగా దిగి సంతోషంతో ఆయనను చేర్చుకొనెను. అందుకు అది చూచి, ఈయన పాపి అయిన మనుషుని యొద్ద బస చేయ వెళ్ళెనని చాలా సనుగుకొని జక్కయ్య నిలువబడి, ఇదిగో ప్రభువా, నా ఆస్తిలో సగము బీదలకు ఇచ్చుచున్నాను, నేను ఎవని యొద్దనైనను అన్యాయంగా దేనినైనను తీసుకుని ఎడల అతనికి నాలుగంతల మరలా చెల్లింతునని ప్రభువుతో చెప్పెను. అందుకు యేసు, ఇతడును అబ్రహాము కుమారుడే, ఎందుకనగా నేడు ఈ ఇంటికి రక్షణ వచ్చి ఉన్నది. నశించిన దానిని వెదికి రక్షించడానికి మనుష్య కుమారుడు వచ్చెనని అతనితో చెప్పెను. యేసయ్య పని ఏమిటి? ఎక్కడికి వెళ్ళినా మరి నశించిన దానిని వెదికి రక్షించడానికే వెళుతూ ఉంటూ ఉన్నాడు. కాబట్టి నా ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, మన ఆలోచనలు, మన ఉద్దేశాలు, మన యొక్క పని ఏమిటి అని అంటే, తప్పిపోతున్నటువంటి వారి దగ్గరికి వెళ్ళడం చాలా ప్రాముఖ్యం. వారిని సరైన మార్గంలోకి నడిపించడము చాలా ప్రాముఖ్యం. యేసయ్య ఏదైతే చేసిండో వాటిని మనం చేయడమే చాలా ప్రాముఖ్యమై ఉంటూ ఉన్నది. కాబట్టి ఎవరి ఇంటికి మనల్ని చేర్చుకున్నా ఆ ఇంటిలో దేవుని వాక్యాన్ని, దేవుని స్తుతి యాగాన్ని, ప్రార్థనను చేసి ఆ కుటుంబం కొరకు ఎప్పటికీ మనం ప్రార్థన చేసేవారిగా, ఎల్లవేళలా వారి కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకునేలాగన, ఆనాడు 2000 సంవత్సరాల క్రితంలో ఉన్నటువంటి చేసినటువంటి సేవలు ఇప్పటికీ ఈ పరిశుద్ధ గ్రంథంలో వారిని కొనియాడుతూ ఉంటూ ఉన్నాం, జ్ఞాపకం చేసుకుంటున్నాం, మాదిరికరంగా మనం గ్రహిస్తూ ఉంటున్నాం. యేసయ్య చేసినటువంటి గొప్ప విషయాలన్నీ మనం జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాం. యేసయ్యని ఇంట చేర్చుకోవడం వల్ల కలిగిన మేళ్ళ గురించి మనం జ్ఞాపకం చేసుకుంటున్నాం. అలాగనే మనకు సహాయం చేస్తున్నటువంటి వారి కొరకు, మనకు ఆతిథ్యం ఇచ్చేటటువంటి వారి కొరకు, మనకు నీళ్ళు ఇచ్చేటటువంటి వారికి, మనల్ని ఇంట చేర్చుకునేటటువంటి వారి కొరకు, ఆ కుటుంబాల కొరకు మనం కూడా ఎల్లవేళలా ప్రార్థన చేస్తూ వారి పాపం విషయంలో క్షమాపణ కోరుతూ, వారు చేసిన మేలు విషయంలో దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుంటూ మనం ముందుకు కొనసాగాలి ప్రియులారా. కాబట్టి వాక్యం వింటున్నటువంటి మనమందరము చేయాల్సినటువంటి పని ఏమిటంటే, యేసు ప్రభు వారిని ఇంట ఏ విధంగా అయితే వారు చేర్చుకొని ఉన్నారో మనం కూడా దేవుని వాక్యాన్ని మనం చేర్చుకొని, దేవుని వాక్యాన్ని బాగా ప్రకటింప చేసుకొని, మన ఆత్మలో ఉన్నటువంటి పాపాలను వదిలిపెట్టి శుద్ధీకరణ చేసుకుంటూ యేసు ప్రభును మనలోకి స్వీకరించుకుంటూ ముందుకు కొనసాగడము ఉత్తమమైన పని అయి ఉంటున్నది. ఆ రోజు వారి ఇంటిలో చేర్చుకున్నారు. ఈరోజు మన ఒంటిలో, మన ఆత్మలో దేవుడై ఉంటున్నాడు. దేవుడు ఆత్మ గనక ఆయనను ఆరాధించువారు ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధింపవలెను. దేవుడు ఆత్మ అయి ఉన్నాడు కాబట్టి ఆత్మను మనం సరిగా చూసుకుందాం. శరీరం నిష్ప్రయోజనమైనది కాబట్టి ఉత్తమమైన దాన్ని మనం ఆలోచన చేద్దాం. ప్రియులారా, ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడా, మహాగణుడా, పరిశుద్ధుడా, మీ పరిశుద్ధమైన నామాన్ని బట్టి మీకు వందనములు చెల్లించుకుంటున్నాం. ఈ కొద్దిసేపునైనా కొన్ని విషయాలను మేము యేసు ప్రభు వారిని ఇంట చేర్చుకోవడం వల్ల జరిగిన మేళ్ళ గురించి, పాప క్షమాపణ గురించి కొన్ని విషయాలను మేము నేర్చుకొని ఉన్నాం, చదువుకొని ఉన్నాం, అభ్యాసించి ఉంటున్నాము. నాయన, మా జీవితంలో మేము చేస్తున్నటువంటి పరిచర్యలో నాయన మాకు సహాయం చేస్తున్న ప్రతి హస్తాన్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. ఆతిథ్యం ఇస్తున్న ప్రతి హస్తాన్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. నాయన, ఇంకా మేము వెళుతున్నటువంటి కుటుంబాల్లో ఇంకా పాప నియమాలు, పాపంతో నిండుకొని ఉన్నటువంటి అలవాట్ల నుంచి వారు విడుదల పొందడానికి సహాయం చేయండి నాయన. వారు పరిశుద్ధులు కావడానికి సహాయం చేయండి నాయన. వారు నరకానికి వెళ్ళకుండా పరదేశనకు, పరలోకమునకు, ప్రభు మెచ్చుకునేటటువంటి పనిలో మేము ఉండడానికి సహాయం చేయమని ఈ మనవులు మీ కుమారుడు మా ప్రాణ రక్షకుడు మాకై మరణం పొంది సమాధి చేయబడి తిరిగి లేచిన నజరేయుడైన యేసుక్రీస్తు నామంలో ప్రార్థించుచున్నాము తండ్రి, ఆమేన్, ఆమేన్. ప్రభు నామమున మీకు అందరికీ వందనములు.